మార్చి ఇరవై ఐదు పౌర్ణమి తర్వాత ఈ నాలుగు రాసుల వారికి అదృష్టం రాబోతుంది. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన హిందూ సంప్రదాయాల ప్రకారం ప్రతి ఏడాది పాల్గొన మాసంలో శుక్లపక్షం నాడు పౌర్ణమి వేడుకలను జరుపుకుంటారు. కానీ ఈ ఏడాది మాత్రం పాల్గొని పౌర్ణమి నాడు చంద్రగ్రహణం ఏర్పడింది. అయితే ఈ గ్రహణం అనేది దాదాపు వంద సంవత్సరాల తర్వాత పౌర్ణమి రోజున రాబోతుంది. కనుక ఈ చంద్రగ్రహణం తర్వాత రోజు నుండి, అంటే మార్చి ఇరవై ఐదవ తేదీ తర్వాత నుండి కొన్ని రాసుల వారికి మహారాజయోగం ప్రారంభం కానుంది. ఆ రాసుల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మిథున రాశి వారికి మొదటి చంద్రగ్రహణం సమయంలో ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఇంతవరకు మీకు పెండింగులో ఉన్న పనులన్నిటినీ ఇప్పుడు పూర్తి చేయవచ్చు. అలాగే మీకు మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం లభించి ప్రశాంతత లభిస్తుంది. దీంతో పాటు మీరు ఇప్పటి వరకు ఎదుర్కొంటున్న సమస్యలు అన్నీ పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా మార్చి ఇరవై ఐదవ తేదీ నుండి మీ ఆరోగ్యం బాగుంటుంది. ఇక మీ కుటుంబంతో మంచి సమయాన్ని గడపడానికి మీకు సమయం లభిస్తుంది. అంతేకాకుండా మీ వైవాహిక జీవితంలో సమయం అనుకూలంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుంచి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మంచి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో ఉన్న వారికి ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు సాధ్యమవుతాయి. ఆర్థికంగా నిలదొక్కుంటారు. రుణ సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. గృహంలో శుభకార్యం జరిగే సూచనలు ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంతో పోల్చుకుంటే మీరు మీ జీవితంలోని ఉన్నతమైన అంశాలను చూడగలరు. తులారాశి వారికి ఈ చంద్రగ్రహణం కారణంగా శుభప్రదంగా కనిపిస్తుంది. అలాగే సమాజంలో మీకు గౌరవం కూడా పెరుగుతుంది. దీనితో పాటు మీ వ్యాపార పరిస్థితి, ఆర్థిక పరిస్థితి మరింత బలంగా మెరుగుపడుతుంది. ఇక నుంచి మీరు స్థిరాస్తులను కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. పైగా పాత ఆస్తులను విక్రయించడం ద్వారా ఆర్థిక లాభాలొస్తాయి. మీ కెరియర్లో మంచి శుభవార్తలు అందుకుంటారు. ఉద్యోగం, వ్యాపార రంగంలో పనిచేసే వారికి త్వరలోనే గుడ్ న్యూస్ వింటారు. రాజకీయ రంగంలో పనిచేసే వారికి త్వరలోనే మంచి శుభవార్తలు వినపడతాయి. ఇక విద్యార్థులకు పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. ఆకస్మిక ఊహించని ధనలాభాలు మరియు ఆదాయం పెరుగుతుంది. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. గృహ మార్పు కలిసి వస్తుంది. వ్యాపారాలలో పురో అభివృద్ధి సాధిస్తారు.
హోలీ పండుగ నాడు ఏర్పడుతున్న చంద్రగ్రహణం కారణంగా కన్యారాశి జాతకులకు అన్ని శుభాలే జరుగుతాయి. ఆర్థికంగా వీరు గొప్ప సమయాన్ని అనుభవిస్తారు. కన్యారాశి వారు కొత్త ఇండ్లు లేదా వాహనాలను కొనుగోలు చేసే అవకాశం ఉంది. మార్చి ఇరవై ఐదు తర్వాత నుండి మీ వ్యాపారం చాలా శుభప్రదంగానూ ఉంటుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఉంటాయి. దీర్ఘకాలికంగా తీరని కోరికలు ఈ సంవత్సరం నెరవేరుతాయి. కన్యారాశి వారికి ఆర్థిక పరంగా లక్ష్మీప్రదం అనుకున్న ఫలితాలను కలిగించును. కన్యారాశి స్త్రీలకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కుటుంబ సమస్యలు కొంత ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయి. తొలి చంద్రగ్రహణ సమయంలో వృశ్చిక రాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. మీరు పనిచేసే రంగంలో మంచి విజయాలు సాధిస్తారు. విద్యార్థులు విదేశాలలో చదువుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే వారికి శుభప్రదంగా ఉంటుంది. కానీ మీ శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీరు కొన్ని నష్టాలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. మీకు నష్టాలు వచ్చినప్పటికీ వాటిని ఎదుర్కొనే సామర్థ్యం ఉంటుంది. కొత్త ఏడాదిలో ఉగాది తర్వాత నుండి డబ్బుకు సంబంధించిన విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా డబ్బులు అప్పు ఇవ్వడం మానుకోండి. ధనుసు రాశి జాతకులకు ఈ సంవత్సరము మార్చి ఇరవై ఐదు తర్వాత నుండి ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సంవత్సరము ఉద్యోగం, వ్యాపారాలు చేసేవారికి బాగా లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. ఉన్నత ఉద్యోగుల నుండి గణనీయమైన మెప్పు పొందుతారు. ఈ సమయం మీకు ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. ఈ సంవత్సరం మీ ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటుంది. కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించవచ్చు. ఆస్తులు లేదా వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. మన తెలుగు నూతన సంవత్సరం ఉగాది ఏప్రిల్ తొమ్మిదవ తేదీన వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు తెలుగు సంవత్సరంలోకి ఎన్నో ఆశలతో వెళ్తున్న మనకు ఈ కొత్త సంవత్సరంలో యాదృచ్ఛికంగా ఒక శుభయోగంతో ప్రారంభమవుతుంది. ఈ నూతన సంవత్సరం అంతా సంతోషంగా ఉండాలంటే ఏ నియమాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు సంవత్సరం ఉగాది రోజున మీ ఇంటి గుమ్మం పైన వినాయకుడి చిత్రాన్ని ఉంచడం ద్వారా చాలా మంచి జరుగుతుంది. ఇలా చేయడం వల్ల అన్ని రాసుల వారికి శుభ ఫలాలు లభిస్తాయి. కాబట్టి ఈ సంవత్సరం అంతా ఆనందంగా ఉంటుంది.
లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీపై ఉండాలంటే ఉగాది రోజున తులసి మొక్కని పూజించండి. నూతన సంవత్సరంలో ఇంటి ఈశాన్య మూలంలో తులసి మొక్కను నాటండి. దీనివల్ల ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటాయి. ఉగాది రోజున రెండు రావి ఆకులను తీసుకొని వాటిని మీ పర్సులో ఉంచండి. ఇలా చేయడం ద్వారా మీరు ఎప్పుడూ డబ్బు కొరతను ఎదుర్కోవాల్సిన పని ఉండదు. మీ పర్సులో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది. ఎందుకంటే సకల దేవుళ్ళు రావి ఆకులలో ఉంటారని ప్రతీది. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ నూతన సంవత్సరంలో తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉండడం వల్ల మీ సంపద పెరుగుతుందని గుర్తుంచుకోండి. కాబట్టి ఈ ఉగాది రోజున మీ తల్లిదండ్రుల ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా తీసుకోండి. ఉప్పు నీటితో ఇల్లును తుడుచుకోండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో నెగిటివిటీ పోయి సానుకూలత వస్తుంది. హిందూ మతంలో స్త్రీలను ఇంటి లక్ష్మీదేవితో పోలుస్తారు. ఉగాది రోజున ఇంట్లో ఉన్న స్త్రీలు ఎరుపు రంగు దుస్తులు ధరించాలి. ఎరుపు రంగు అదృష్టానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. నూతన సంవత్సరంలో ఎరుపు రంగు దుస్తులు ధరించడం వల్ల ఏడాది పొడవునా ఇంట్లో ఆనందం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.